అందరికీ నమస్కారం అండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయొచ్చుగా ఫ్రెండ్స్. ఈ పచ్చని కొండల మధ్య ఎక్కడికి వెళ్తున్నానో అనుకుంటున్నారా? నేను ఈరోజు brahmamgari matam వెళ్తున్నానండి. అక్కడ ఉండే ఈశ్వరదేవి మఠం గృహ, అలాగే brahmamgari matam, ఈ రెండు వీడియోలు మీకు వీడియో రూపంలో చేసి మీకు చూపిద్దామని చెప్పేసి వెళ్తున్నానండి. ఇది వయా మైదుకూరు, వనిపెంట, మిట్టవానిపల్లె మీదుగా వెళ్ళే రూట్ అండి. కొండల మధ్య వెళ్తుందండి. ఈ ఎటు చూసిన కొండలు, పచ్చని ఆకులు, చెట్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ ప్రకృతి అందాలు ఒకసారి మంచి మ్యూజిక్తో చూస్తూ వినండి ఫ్రెండ్స్. ఆ కొండల నడుమ చెట్లు ఇప్పుడిప్పుడే చిగురు వస్తూ ఉన్నాయండి. వర్షం పడిన తర్వాత చూడండి ఎలా ఉన్నాయో. చాలా వరకు ఇలా నడుచుకుంటూ వస్తూ అంటూ ఉంటారండి కాలినడకన, రోడ్డు మార్గాన బ్రహ్మమాల వేసి. చూడండి, ఇంకా ముందుకు వెళ్ళాలండి మన ప్రయాణం. మనకు పైన ఎదురుగా కనిపించేది ఈశ్వరదేవి గృహ ఉండే కొండ అండి. ఇది శ్రీ ఈశ్వరీదేవి గృహకు వెళ్ళే మార్గం ఇక్కడి నుంచేనండి. మేము ఇక్కడి నుంచి ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇప్పుడు ముందుకు వెళ్తే చూడండి, ఇక్కడ కార్లు, ఆటోలు ఇవన్నీ ఆగి ఉన్నాయండి. ఇక్కడ చూడండి చాలామంది భక్తులు కూర్చొని ఉన్నారు అక్కడ. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మేము ఈశ్వరమ్మ గృహ కాడికి వచ్చామండి. ఇక్కడ పాటలన్నీ పెట్టారు చూడండి. అక్కడ అమ్మవారు ఉంది విగ్రహం. పైకి గృహ కాడికి వెళ్తామండి ముందు మేము నడుచుకుంటూ. మేము ఇదే దారినే వచ్చానండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కొండలో మనం పైకి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు గృహ పైకి, గృహ దగ్గరికి వెళ్ళాలంటే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కొన్ని గోమాతలు ఉన్నాయి. ఇక్కడ గోమాతలు ఇక్కడ చూడండి చూస్తున్నాయి. ఈ అడవిలో నడుచుకుంటూ పోవాలండి. రాళ్ళు చూడండి ఏ విధంగా ఉన్నాయో. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా నడుచుకుంటూ వెళ్తున్నామండి పైకి. ఇప్పుడు మేము అక్కడ నుంచి కింద నుంచి నడుచుకుంటూ వచ్చాం ఫ్రెండ్స్. ఈశ్వరమ్మదేవి గృహ అండి, మరి brahmamgari matam దగ్గరలో ఉంది ఇది. అక్కడ పైకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది గృహ అనేది మీకు చూపిస్తానండి. అంతలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలామంది నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు. కిందికి దిగి వచ్చే వాళ్ళు కిందికి దిగుతూ ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి అంతా రాళ్ళు ఎలా ఉన్నాయో. పెద్ద ఆయన చూడండి కట్టి పెట్టుకుని ఎక్కుతున్నాడు ఆ తాతగారు. ఫ్రెండ్స్, అక్కడ కొత్తగా స్టెప్స్ మార్గం కూడా కడుతున్నారండి. చూడండి రాళ్ళు ఎలా పెట్టారు అండి, స్టెప్ బై స్టెప్ ఇక్కడ అంతా పెట్టున్నారు చూడండి. చిన్న చిన్న రాళ్ళంతా గుట్టలు గుట్టలుగా. పెద్ద ఆయన చూడండి బండి చూడండి, ఈయన బండి వేసుకొచ్చాడండి. ఇక్కడ మనుషులు ఎక్కేదానికి ఇంకొక ఆయన కూడా వేసుకొని వస్తున్నాడండి. వెగుడుందండి, చాలా రాళ్ళు అన్నీ ఉన్నాయి ఇక్కడ, బండరాళ్ళంతా. ఈ కొండల రాళ్ళు ఏంటంటే చూడండి గేడుకు ఉంటాయి, అందుకు ఎక్కేదానికి కష్టం అవుతుంది. ఇంకా వెళ్ళాలండి నడుచుకుంటాం మనం ముందుకు. పెద్ద ఆయన అయితే బండి ఎక్కిస్తున్నాడు పైకి, చూద్దాం. ఇందాక ఆయన ఒక ఆయన కింద పడిపోతున్నాడు అక్కడ. నేను ఇక్కడికి ఫస్ట్ టైం వస్తున్నాను అండి, ఇక్కడికి ఈశ్వరమ్మదేవి గృహ దగ్గరికి మీకు చూపిద్దామని చెప్పేసి. అదేవిధంగా ముందు నుంచి స్టెప్స్ ఉన్నాయండి అక్కడ. ఆ స్టెప్స్ అప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలండి మనం ఇప్పుడు. ఇంకా భక్తులు అక్కడ గృహ దగ్గరికి వెళ్ళి పోయి వస్తున్నారండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా రాళ్ళు ఎలా పెట్టారు ఇక్కడ చూడండి ఎంత. ఇప్పుడు నేను కూడా పెడుతున్నాను అండి రాళ్ళు ఇక్కడ. నేను కూడా నిర్మాణం చేస్తున్నాను, రాళ్ళు పెడుతున్నాను ఇక్కడ. ఉంచాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చెప్పులు వదిలేసామండి. ఉట్టికాలతో వెళ్తున్నాం పైకి ఇప్పుడు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నారు చాలామంది. కిందికి దిగకుండా వెళ్తున్నారండి ఇక్కడ స్టెప్స్ మార్గం ద్వారా. చెట్టు మీద చూడండి గాజులు ఉంచారు ఇక్కడ. ఇక్కడ చాలా చెట్లకు చూడండి గాజులు ఉంచారు. చూడండి ఎన్ని స్టెప్స్ అండి. ఇక్కడ పైకి వచ్చామండి, ఇంకా వెళ్ళాలి. ఫైనల్గా ఇక్కడికి వచ్చామండి, ఇంకా పైకి వెళ్ళాలి. ఇక్కడ ఆంజనేయ స్వామి చూడండి, ఆంజనేయ స్వామి విగ్రహం. ప్రకృతి ఆస్వాదించండి. ఇక్కడ కొండలు చూడండి, ఆ మేఘాలు కొండల మీద వెళ్ళేట్టుగా ఉన్నాయి. మనం ఇటు పక్క నుంచి నడుచుకుంటూ వచ్చామండి. ఇప్పుడు ఇక్కడ పైకి వెళ్ళాలండి. ఇప్పుడు నేను ఇంకా ఫైనల్గా ఇక్కడికి వచ్చామండి పైకి.
చూడండి, క్యూలో ఉన్నారండి చాలామంది. అక్కడ వీడియో ఫోటోలు తీయరాదని ఉంది, చూద్దాం. ఈశ్వరీదేవి ఇక్కడ ఈ గృహనందే తపస్సు చేశారండి. లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్.
ఆమె ఏంది కొట్టేట బద్దలు బద్దలు అయిపోతుంది కొండలు కొని.
అక్కడ పైన అండి అమ్మవారు. చూడండి ఎలా ఉందో గృహ. ఇక్కడ కరెంట్ లాగా లైట్లు ఉన్నాయి చూడండి. కిందికి ఆనుకుంటూ రావాలండి, తగులుకుంటే తలకాయ తగులుకుంటే రాళ్ళు, ఇవన్నీ బండరాయి. అసలు చూడండి ఈ గృహ ఎలా ఉందో. ఫస్ట్ టైం అండి నేను కూడా రావడం ఇక్కడికి. చూడండి ఎలా ఉన్నాయో ఈ రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, అక్కడేనండి ఇదంతా కూడా ఈశ్వరమ్మదేవి గృహాలయకి వెళ్ళేదానికి లోపలికండి. ఇక్కడ కింది నుంచి నడుచుకుంటూ వచ్చాం మేము ఇప్పుడే. ఎండాకాలం కావడంతో చూడండి చెమట ఎలా వస్తుందండి, చాలా ఉందండి. ఇక్కడేనండి ఇప్పుడు నేను గృహాలకి వెళ్ళి బయటకు వచ్చానండి. ఇలా మఠానికి వచ్చినప్పుడు మీరు కూడా వీచ్ చేయండి, దర్శించండి ఒకసారి ఇక్కడ ఈశ్వరమ్మదేవి గృహాన్ని. ఎలా ఉంది అనేది వీడియోలో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. దర్శనం అయిపోయిన తర్వాత కిందికి స్టెప్స్ ద్వారా దిగి కిందికి వెళ్తున్నామండి. నడుచుకుంటూ వస్తున్నారండి కిందికి. పక్క నుంచి మామూలుగా నడుచుకుంటూ రావచ్చండి బండ్లు ఎందుకు వస్తే. ఇటు పక్క కొత్తగా స్టెప్స్ నిర్మాణం జరుగుతుంది చూడండి. ఈ స్టెప్స్ నిర్మాణం పూర్తి అవుతే ఇంకా పైకి బాగుంటుందండి, జరుగుతుంది చూడండి. కొత్తగా నిర్మాణం జరిగిందండి ఇవన్నీ స్టెప్స్. ఇక్కడ నుంచి మేము తిరిగి brahmamgari మఠానికి చేరుకునేదానికి బయలుదేరామండి. చూడండి కొండలపైన అక్కడ ఫ్యాన్లు కనపడుతున్నాయండి, పవన విద్యుత్ కోసం నిలిపారండి. అటుపక్క బ్రహ్మసాగర్ ఉందండి. అక్కడ చిన్న వాటర్ చూడండి, ఫౌంట్ ఎలా ఉందో. ఇది కాలువ అండి, కాలువలో వాటర్ ఉన్నాయి, తక్కువ ఉన్నాయండి. ఇప్పుడు మేము బ్రహ్మసాగరానికి వెళ్ళట్లేదు, అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తానండి మీకు. ఇప్పుడు brahmamgari మఠానికి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ బస్సు మార్గం ఉందో చూడండి, బస్సులు వెళ్తూ ఉన్నాయి. వచ్చామండి దగ్గరలోకి. ఇక్కడ నుంచి brahmamgari మఠంలోకి ఎంట్రీ అవుతున్నామండి. ఇప్పుడు మనం వెళ్ళే దారి brahmamgari మఠానికి ఎంట్రీ అండి. చూడండి మేము బండిలో వచ్చామండి. అక్కడ వాటర్ అన్నీ చల్లారండి. ఎండాకాలం కాబట్టి కాళ్ళు కాలకోకుండా ఉండేదానికోసం నీళ్ళు రోడ్డంపడి చల్లారు అట్లా. చూడండి వాతావరణం ఎండ ఎలా ఉందో.
వచ్చామండి. brahmamgari matam సెంటర్లోకి వచ్చామండి. ఇక్కడికి అటుపక్క బోర్డు కనిపించేది, మనం లోపలికి వెళ్ళండి గుడి ప్రాంగంలోకి. ఇక్కడ brahmamgari మఠంలో చూడండి ఏ విధంగా ఉన్నాయో అంగళ్ళు. ఇవాళ brahmamgari matam స్వామి జీవ సమాధి అయిన రోజు అండి. ఆ రోజున చాలామంది వస్తారండి. ఇప్పుడు ఎండ కాబట్టి మధ్యాహ్నం పూట ఇంకా ఎవరు తక్కువ ఉన్నారండి జనాలు. చూడండి అంగళ్ళు ఎలా ఉన్నాయో. అదేనండి కనిపించే గుడి అనండి శ్రీ బ్రహ్మంగారి జీవ సమాధి అయినటువంటిది. ఇక్కడ వెళ్తున్నామండి. చూడండి ఎలా ఉందో మొత్తం. అటుపక్క ఇటుపక్క కూడా అంగళ్ళు ఉన్నాయండి. జనాలు కూడా చాలామంది ఉన్నారండి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో brahmamgari matam. మీరు ఎవరైనా ముందుగా ఈ వీడియో ఇక్కడ వచ్చి విజిట్ చేసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.